So let's look at these right attitudes that Jesus speaks about.
యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన సరైన వైఖరుల గురించి మొట్టమొదటి మనం చూద్దాం.
First of all, in Matthew 5, verse 3,
మొట్టమొదటిగా మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం,
blessed are the poor in spirit.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
And this word blessed can mean happy,
ఇక్కడ ధన్యత అంటే సంతోషంగా ఉండటం,
or like the Amplified Bible says, someone to be envied. If you want to envy somebody on earth, don't envy the rich person.
లేక యాంప్లిఫైడ్ బైబిల్లో చెప్పినట్లుగా ఎవరినైతే చూసి అసూయ పడే విధంగా ఉంటారో వాళ్ళు. ఒకవేళ ఈ భూమి మీద నువ్వు ఎవరినైనా చూసి అసూయపడాలంటే ధనవంతుని చూసి అసూయపడద్దు,
Don't envy the famous person.
పేరు ప్రఖ్యాతులుగాంచిన వ్యక్తిని చూసి అసూయపడద్దు,
Don't envy the good-looking person.
అందంగా ఉన్న వ్యక్తిని చూసి అసూయపడద్దు.
But envy the one who is poor in spirit,
ఎవరైతే ఆత్మయందు దీనులుగా ఉంటారో అటువంటి వ్యక్తిని చూసి నువ్వు అసూయపడు.
because the kingdom of heaven belongs to him.
ఎందుకంటే పరలోక రాజ్యము అలాంటి వారిదే.
Now, people with many other qualities like oratory and money and all can have things on this earth and possess a kingdom on earth.
అనేక మంది అర్హతలు ఉన్న వాళ్ళు, బాగా వాగ్దాటి కలిగిన వాళ్ళు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు, వాళ్ళు ఈ భూలోక రాజ్యాన్ని కలిగి ఉండొచ్చు. ఈ భూలోక రాజ్యంలో అనేక విషయాలను వాళ్ళు స్వతంత్రించుకోవచ్చు.
But the kingdom of heaven belongs to the poor in spirit.
కానీ ఆత్మయందు దీనులైన వారిదే పరలోక రాజ్యము.
And in the long run, this is the one who is really to be envied, because
దీర్ఘకాలంలో మనం చూసినట్లయితే ఇలాంటి వారిని చూసే అసూయపడాల్సిన విధంగా ఉంటారు.
his wealth is going to last for all eternity.
ఎందుకంటే ఇతని సంపద నిత్యత్వం ఉంటుంది.
When we think of our lifetime on earth, even if it's 70, 80 years,
ఈ భూమి మీద మన జీవితకాలాన్ని మనం చూసినట్లయితే 70-80 సంవత్సరాలైనా సరే,
if you really believe that man is an eternal being,
మనిషి నిత్యత్వానికి సంబంధించిన వ్యక్తి అని నువ్వు నమ్మినట్లయితే,
eternity is never ending. Millions of years are like just 1 second in eternity.
నిత్యత్వము అంటే ఎల్లకాలం ఎల్లప్పుడూ నిరంతరం ఉండేది. ఈ భూమి మీద ఉన్న జీవితము ఒక సెకండ్తో సమానం.
What would 70 years be?
70 సంవత్సరాలు ఎంత ఉంటుంది?
Nothing.
ఏమీ లేనట్లుగా ఉంటుంది.
Even in 2 Peter it says 1,000 years is like one day before the Lord,
2 పేతురులో కూడా ఈ విధంగా రాయబడి ఉంది, ప్రభు దృష్టిలో 1000 సంవత్సరాలు ఒక్క రోజుతో సమానం,
and one day is like 1,000 years.
ఒక్క దినము 1000 సంవత్సరాలతో సమానం.
So in the light of eternity, our entire life on earth is very short.
కాబట్టి నిత్యత్వపు వెలుగులో ఈ భూమి మీద మన జీవితం అంతా కూడా ఎంతో స్వల్పంగా ఉంటుంది.
So the wise person would be one person who really seeks to have a future in God's kingdom.
నిజమైన జ్ఞానవంతుడు ఏం చేస్తాడంటే దేవుని యొక్క రాజ్యంలో నిజమైన భవిష్యత్తు ఉండేటట్లు చూసుకుంటాడు.
And here we are told the one who's going to have the maximum possessions in God's kingdom is the one who is poor in spirit.
దేవుని యొక్క రాజ్యంలో అత్యంత సంపదను ఎవరు కలిగి ఉంటారు అంటే ఎవరైతే ఆత్మ విషయమై దీనులై ఉంటారో వాళ్ళే ఆ విధంగా కలిగి ఉంటారు.
Now, this is a phrase which is not understood much because most people don't seek to understand these statements of
ఈ మాటలు చాలా మందికి అర్థమవు, ఎందుకంటే అనేక మంది దీన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించరు.
Scripture. They just read and move on.
లేఖనాల్లో ఉన్న ఈ మాటలను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించకుండా వాళ్ళు ఏదో చదివి ముందుకు వెళ్తూ ఉంటారు.
But it's good for us to think in terms of an illustration.
కానీ ఒక సాదృశ్యమైన రూపంలో దీన్ని చూసి అర్థం చేసుకోవటం ఎంతో ప్రాముఖ్యమైన విషయంగా ఉంటుంది.
I find when I think in terms of pictures,
సాదృశ్యక రూపంలో నేను లేఖనాలను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించినప్పుడు
I get a clearer understanding of the Scripture.
లేఖనాలను నేను ఎంతో స్పష్టంగా అర్థం చేసుకోగలిగాను.
In fact, Jesus himself explained many doctrines in terms of pictures
నిజానికి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎంతో ప్రాముఖ్యమైన సిద్ధాంతాలను కూడా సాదృశ్యకమైన రూపకంలోనే వివరించారు.
like salt and light,
ఉప్పు, వెలుగు
and through many parables.
అనేకమైన ఉపమానాల ద్వారా ఆయన వివరించారు.
So when we compare poor in spirit with poor in body,
కాబట్టి ఆత్మ విషయమై దీనులుగా ఉండటం అంటే శరీర విషయంలో బీదలుగా ఉన్న వాళ్ళతో మనం పోల్చి చూసినప్పుడు,
because man is spirit, soul, and body, and we understand what it is to be poor in body.
ఎందుకంటే మానవుడు ఆత్మ, ప్రాణము, శరీరము. శరీర విషయంలో బీదలుగా ఉండటం అంటే ఏంటో మనకు తెలుసు.
A tramp or a beggar is poor in body.
ఒక భిక్షగాడిని మనం చూసినట్లయితే శరీరంలో ఎంతో బీదగా ఉంటాడు.
He does not have what it takes for his bodily needs. A really poor beggar who's living on the streets,
తన శరీరంకు కావాల్సిన అవసరాలను కూడా ఆ వ్యక్తి తీర్చుకోలేడు. రోడ్ల మీద ఉండే ఒక భిక్షగాడు తన శరీరానికి కావాల్సిన అవసరాలను తీర్చుకోలేడు.
he would go from house to house begging for his needs.
తన అవసరాల నిమిత్తం ఇంటింటికి వెళ్ళి భిక్షం అడుగుతాడు.
And very often they get just a little
తరచుగా చాలా కొంచెమే వాళ్ళు పొందుతుంటారు.
to survive for the day, and they got to come back to the same house to receive some more for the next day.
ఆ రోజుకు కావాల్సిన అవసరాలు వాళ్ళు తీర్చుకొని మరుసటి రోజు మరలా అదే ఇంటికి వెళ్ళి మరలా అడుగుతారు.
So, applying that to poor in spirit,
ఆత్మ విషయంలో దీనులుగా బీదలుగా ఉండటాన్ని మనం దీనికి అన్వయించుకున్నట్లయితే
it means here is a person who is aware of his spiritual need every day.
తన ఆత్మ సంబంధమైన అవసరాల గురించి ప్రతిరోజు తెలుసుకున్న వ్యక్తిగా మనం చూస్తాం.
Just like that beggar is aware of his physical need every day
ప్రతిరోజు తన భౌతిక సంబంధమైన అవసరాలను అతడు గుర్తెరుగుతూ ఉంటాడు.
and goes to some generous man's house And if the man asks him, what about what I gave you yesterday?
బాగా దాతృత్వం కలిగిన ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు. ఒకవేళ ఆ వ్యక్తి ఈ విధంగా అడిగినట్లయితే, నిన్న నీకు ఇచ్చాను కదా ఏమని అని అడిగితే,
He would say, well, that was finished yesterday. The money you gave me yesterday was just enough for yesterday's need. I'm
నీవు ఇచ్చిన డబ్బు నిన్నటి అవసరాలకు సరిపోయింది,
again in need. I'm penniless. I'm in need.
మరలా నేను అవసరంలో ఉన్నాను, నా దగ్గర ఒక పైసా కూడా లేదు, నేను అవసరంలో ఉన్నాను.
So poor in spirit would mean a man who comes to God in that way
ఆత్మ విషయమై దీనుడైన వ్యక్తి కూడా దేవుని దగ్గరికి అలా వస్తూ ఉంటాడు.
and says, Lord, I'm a needy person, and who comes to God every single day
ప్రభువా, నేను ఎంత అవసరంలో ఉన్న వ్యక్తినని ప్రతిరోజు దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటాడు.
aware of his spiritual need and asking for help to meet his spiritual need.
తన ఆత్మ సంబంధమైన అవసరాలను గుర్తెరిగి తన ఆత్మ సంబంధమైన అవసరాలు తీర్చబడాలని దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటాడు.
Just like the beggar would ask for help to meet his physical need.
ఒక భిక్షగాడు తన శరీర సంబంధమైన అవసరాలను తీర్చుకోవటానికి ఏ విధంగా అడుగుతాడో ఆ విధంగా.
In the book of Proverbs, there is a verse that speaks about this condition.
ఈ స్థితి గురించి సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది.
In Proverbs chapter 8 and verse 34,
సామెతలు 8:34.
where the Lord says, this chapter is a chapter on wisdom,
ఈ అధ్యాయము జ్ఞానము గురించి రాయబడిన అధ్యాయము.
and Christ is pictured here as wisdom.
ఇక్కడ క్రీస్తు జ్ఞానంగా చిత్రీకరించబడ్డాడు.
I, wisdom, as you read in verse 12.
12వ వచనంలో మనం చూసినట్లుగా జ్ఞానమును నేను,
And it was through wisdom that the world was created.
జ్ఞానము ద్వారానే ఈ లోకం సృష్టించబడింది.
And he was there, it says in verse 24, before the fields were there and the earth and everything else. When he established the heavens, verse 27, I was there.
24వ వచనంలో మనం చూసినట్లయితే ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని, పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు. 27వ వచనంలో మనం చూసినట్లయితే ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలములు నిర్ణయించినప్పుడు నేను అక్కడ ఉంటిని.
So wisdom is what we need.
కాబట్టి మనకి అవసరమైనది జ్ఞానమే.
And here it says, blessed is the man, verse 34, Proverbs 8:34,
ఇక్కడ ఏం చెప్పబడిందంటే సామెతలు 8:34లో,
who listens to me, who watches daily at my gates. Think of that beggar now.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు. ఇప్పుడు ఆ భిక్షగాడి గురించి మనం ఆలోచించినట్లయితే,
Waiting at my doorposts.
నా ద్వారబంధముల యొద్ద కాచుకొని ఉండటం,
Just like a beggar waiting for his daily gift of money,
ఒక భిక్షగాడు ప్రతి దినము తనకు అవసరమైన డబ్బు కోసం కాచుకొని ఉన్నట్లుగా
we are to come before God as spiritual paupers
మనం ఆత్మ సంబంధమైన భిక్షగాళ్ళగా దేవుని దగ్గరికి రావాలి ప్రతిరోజు కూడా.
every day. Now, we won't come like that unless we are needy.
నిజంగా మనం అవసరంలో ఉంటే తప్ప అలా రాము.
I mean, rich people don't go begging in people's houses. If they'd be ashamed to do it.
ధనవంతులు డబ్బులు అడుక్కోవటానికి వేరే వాళ్ళ ఇళ్ల దగ్గరికి వెళ్ళరు. ఆ విధంగా అడుక్కోవటానికి వాళ్ళు ఎంతో సిగ్గుపడతారు.
But a beggar is not ashamed because he's needy. He doesn't have money for food or his daily necessities.
కానీ ఒక భిక్షగాడు ఆ విధంగా సిగ్గుపడ్డు, ఎందుకంటే అతడు ఎంతో అవసరంలో ఉన్నాడు. తన అనుదిన అవసరాలకు, ఆహారం కోసం అతనికి డబ్బులు లేవు కాబట్టి.
And he's aware of that. And it's only the person who's aware of his spiritual need every day who will come before God every single day,
ఎందుకంటే ఆ భిక్షగాడు తన అవసరాలను తెలుసుకున్నాడు కాబట్టి ఆ విధంగా చేస్తాడు. ఎవరైతే తన ఆత్మ సంబంధమైన అవసరాన్ని ప్రతిదినం తెలుసుకొని దేవుని దగ్గరికి వస్తారో,
say, Lord, I'm a needy person.
ప్రతిరోజు కూడా దేవుని దగ్గరికి వచ్చి, ఓ ప్రభువా, నేను ఎంతో అవసరంలో ఉన్న వ్యక్తిని,
Please give me wisdom for today.
ఈ రోజు కావాల్సిన జ్ఞానాన్ని దయచేసి నాకు ఇవ్వండి.
And it says here in verse 35, he who finds me finds life.
ఇక్కడ 35వ వచనంలో చెప్పబడింది, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును.
So this is what it means to be poor in spirit,
ఆత్మ విషయంలో దీనునిగా, భేదవానిగా ఉండటం అంటే ఇదే.
to be aware of our spiritual need constantly.
నిరంతరము కూడా మన ఆత్మ సంబంధమైన అవసరాన్ని గుర్తెరిగి ఉండటం.
And the one who is aware of it constantly and seeking for wisdom from God will possess the entire kingdom of heaven or the kingdom of God.
ఎవరైతే నిరంతరం తన అవసరాన్ని తెలుసుకొని దేవుని దగ్గరికి వస్తారో వాళ్ళు పరలోక రాజ్యాన్ని, దేవుని యొక్క రాజ్యాన్ని సంపూర్ణంగా స్వతంత్రించుకుంటారు.